కర్నూలు జిల్లాలో జరిగిన వేమూరి పావేరి ట్రావెల్స్ బస్సు ఘోర అగ్ని ప్రమాద దుర్ఘటన అత్యంత బాధాకరమని ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ దుర్ఘటనలో వింజమూరు మండలం గోళ్లవారిపల్లె గ్రామానికి చెందిన ఒకే కుటుంబంలో నలుగురు మృతి చెందారు. గోళ్ల రమేష్, ఆయన భార్య అనూష, కుమారుడు శశాంత్, కుమార్తె మన్విత ఈ ప్రమాదంలో సజీవ దహనమయ్యారు. ప్రమాద విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే కాకర్ల సురేష్ శుక్రవారం ఉదయం గోళ్లవారిపల్లె గ్రామానికి చేరుకుని మృతుడు రమేష్ తల్లిదండ్రులైన మాలకొండయ్య, సుశీల దంపతులను పరామర్శించి ప్రగాఢ సానుభూతి తెలిపారు. డీఎన్ఏ పరీక్షల కోసం ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీతో ఎమ్మెల్యే ఫోన్ ద్వారా మాట్లాడారు. పార్థివ దేహాలను తీసుకొచ్చేందుకు ప్రభుత్వ వాహనం, పోలీసు కానిస్టేబుల్ను కర్నూలుకు పంపించేందుకు ఏర్పాట్లు చేశారు. ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా ఉన్న ఈ కుటుంబాన్ని ప్రభుత్వ పరంగానే కాక తాను సొంత కుటుంబంలా చూసుకుంటానని హామీ ఇచ్చారు. సీఎం చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లతో కూడా తాను మాట్లాడానని, కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకుంటామని తెలిపారు. రమేష్ కుటుంబం దీపావళి పండుగ కోసం స్వగ్రామానికి వచ్చి తిరిగి బెంగళూరు వెళుతుండగా ఈ దుర్ఘటన జరగడంతో గ్రామంలో శోకసముద్రం అలుముకుంది. ఎమ్మెల్యే వెంట మండల కన్వీనర్ గూడా నరసారెడ్డి, స్థానిక నాయకులు ఉన్నారు.
రోజున దురదృష్టకరమైన రోజు. ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న వింజమూరు మండలంలో గోలవారపల్లి గ్రామంలో ఉన్నాం. ఇప్పుడు మనం మనం గోళ్ళ మాలకొండయ్య గారి ఇంటి ముందు ఉన్నాము. వారి ఇంట్లో పెను విషాదం ఈ రోజున. వారి కొడుకు
మనోళ్ళు
గోళ్ళ రమేష్, అలాగే వాళ్ళ కోడలు గోళ్ళ అనూష, కూతురు మన్విత అండ్ కుమారుడు
అనుష శశాంత్ శశాంత్
శశాంత్ కుమారుడు శశాంత్, చిన్న పిల్లలు, కుటుంబం మొత్తం అంటే గోళ్ళ మాలకొండయ్య గారి కుటుంబంలో వాళ్ళ కూతురి బిడ్డనే ఇచ్చి చేయడం జరిగింది.
ఉద్యోగులు.
ఒకే కుటుంబంలోనే నలుగురు నలుగురిని పోగొట్టుకున్న సందర్భం. ఈ బస్సు కర్నూలులో జరిగిన బస్సు ప్రమాదం తీవ్రంగా అందరినీ కలిచివేసింది. ఎంతో మంది కుటుంబాలు ఆ యాక్సిడెంట్లో యాక్సిడెంట్ బారిన పడడం జరిగింది. వారందరికీ కూడా ఉదయగిరి నియోజకవర్గ ప్రజల తరపున ప్రగాఢ సానుభూతి, ఆ కుటుంబాలన్నిటికీ కూడా భగవంతుడి ధైర్యం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇప్పుడు ఈ కుటుంబాన్ని పలకరించడం జరిగింది. వీరిని కర్నూలు బస్సు యాక్సిడెంట్ ఎక్కడైతే అయిందో అక్కడికి మన డిపార్ట్మెంట్ ఇచ్చి అక్కడికి పంపించి డిఎన్ఏ వెరిఫికేషన్ కోసం అని చెప్పి అబ్బాయి వాళ్ళ మదర్ని, అమ్మాయి వాళ్ళ మదర్ని ఇద్దరిని అక్కడికి పంపించడం జరుగుతూ ఉంది. మాలకొండయ్య గారు కూడా ఆరోగ్యం పరిస్థితి కూడా బాగాలేదు, వారు వారు ఇక్కడే ఉంటారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక్కొక్క రిమైన్స్ని కూడా, బాడీ రిమైన్స్ని కూడా తీసే పరిస్థితి ఉంది. అక్కడ ఒక్కొక్కటి ఒకటి తీస్తా ఉన్నారు. బస్ దగ్గర కూడా పరిస్థితి బాగాలేదు.